ఉండలు చేయబోతున్నానండి. నేను కూడా ఫస్ట్ టైం చేయడము, ఎలా వస్తుందో చూడాలి మరి. ఫస్ట్ అయితే నేను 2 గ్లాసుల మినపగుళ్ళు తీసుకున్నాను. బాండి పెట్టుకొని బాండిలో మినపగుళ్ళు వేసుకొని వేయించుకోవాలండి. ఒక 15-20 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, మాడిపోతుంది. అందుకని ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించాలి.
మళ్ళీ కంట్రోల్లోకి తీసుకురావాలి.
మినపగుళ్ళు వేగిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోనైతే తీసుకోవాలండి. ఇది చల్లారేంత వరకు ఒక గ్లాస్ వరకు చక్కెరనైతే తీసుకోవాలండి. మేము స్వీట్ తక్కువ తింటాం కాబట్టి ఒక ముప్పావు గ్లాస్ అంతా చక్కెరనైతే తీసుకొని మిక్సీ అయితే పట్టుకున్నామండి. ఇందులోనే ఇలాచీ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. అప్పట్లోగా మినపగుళ్ళు కూడా చల్లారిపోతాయి. దాన్ని కూడా ఇలా బరకగా పట్టుకోవాలండి, మరీ సన్నంగా కూడా పట్టుకోవద్దు. ఇలా బరకగా పొడి చేసుకొని పట్టుకోవాలి. దాని తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో ఈ మినప్పిండిని చక్కెరను కలపాలండి, బాగా కలపాలి. ఇలా కలిపిన మిశ్రమంలో 100 గ్రాముల వరకు నెయ్యినైతే వేయాలండి. కొంచెం కొంచెం నెయ్యి వేస్తూ ఉండలు చుట్టుకోవాలండి. మొత్తం ఒకటేసారి వేస్తే పాడవుతుంది, సరిగా రాదు. అందుకని ఇలా కొంచెం కొంచెం వేస్తూ ఉండలు అయితే కట్టుకోవాలండి. సున్నుండలు అయితే రెడీ అయిపోయాయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.